ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజైతే మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వడలు. దానికోసం మా మమ్మీ మినపప్పుని మంచిగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేస్తున్న కోసం చట్నీ కోసం మిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసుకొని పెట్టుకున్నారు. చూడండి, అంటే పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర చట్నీ కోసం. తర్వాత పల్లీలు కూడా మంచిగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నారు. మినపప్పుని ఇలా మంచిగా మెత్తగా వాటర్ తక్కువ వేసుకొని వడ వేసుకునే కన్ వడ వేసుకునే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ కోసం పల్లీలను మంచిగా వేయించుకొని పెట్టుకోవాలండి. కొంతమంది పొట్టు తీసి వేసుకుంటారు, మనమైతే పొట్టుతోనే చట్నీ చేసుకుందాం. ఎందుకంటే పొట్టుతోనే తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. సో ఎవరైనా సరే పల్లీల పొట్టు తీయకుండానే చట్నీ చేసుకోండి. చట్నీ చేసుకు పల్లీల పొట్టు తీయకుండా చట్నీ చేసుకుంటే చాలా బలం అండి. ఓకేనా? పచ్చిమిర్చి వేయించిన అదే బాండి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ వేస్తున్నాము ఇప్పుడు.
చాలా.
డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పోసుకున్నామండి.
ఏనా?
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతకి మనం వడలు వేసుకుందాం దీంట్లో. ఓకేనా? ఆయిల్ డీప్ ఫ్రై అయ్యేలోపు మనం చట్నీ కోసం అయితే ఇక్కడ మిక్సీ వేసుకున్నాము. చూడండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. అట్లాగే మనకి వడలు వేసుకోవడానికి బ్యాటరీ కూడా రెడీ అయిపోయింది. చాలామందికి వడలు వేయడం రాదు కదండి, దానికోసం ఇక్కడ నేనైతే ఒక జల్లెడ తీసుకున్నాను. దాని మీద మనం కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా తడుపుకోవాలండి. జల్లెడ మీద ఇలా పెట్టుకోవాలి. మనకి ఎంత మందం కావాలంటే మందంగా, పలచగా కావాలంటే పలచగా ఇలా పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదండి, ఆయిల్లో వేసేద్దాం.
ఏనా?
అంతే అండి, అన్నీ సేమ్ ఇలానే దాని మీద వేసుకుంటూ చేసుకోవాలి అన్నీ. ఇలా అలానే మన జల్లెడ గంటతో చాలామందికి రౌండ్గా షేప్ రావు కదా, నాకు కూడా ఫస్ట్ టైం కొంచెం షేప్ అవుట్ అయింది. సో జల్లెడ మీద కొంచెం తడి చేసుకుంటూ అన్నీ ఇలా వేసుకోవాలి వడలు. ఓకేనా? ఒకవైపు కాలాయండి, రెండో వైపు తిప్పేసుకుందాము.
సోడా ఉప్పు వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చండి, మంచిగా పొంగాలి అనుకుంటే. సో మనకి అవసరం లేదు. గోల్డ్ బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వడలు అయితే రెడీ అయిపోయాయండి. బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా, తీసేసుకుందాం మనం ఇప్పుడు వీటిని. ఇంకా మిగతాయి కూడా డీప్ ఫ్రై చేసుకుందామండి. అట్లాగే సేమ్ అన్ని ఆయిల్ ఇలానే వేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. సో చెప్పా కదా ప్రాసెస్, చేతితో వేయడం రాదు, రౌండ్గా రావు అనుకుంటే మన టీ జల్లెడ ఉంటుంది కదా, దాని మీద కొంచెం వాటర్ తడి చేసుకొని దాని మీద వేసుకుంటే సరిపోతుంది. కరకరలాడేటి crispy crispy vada and chutney ready. So దీని యొక్క ప్రాసెస్ మళ్ళీ మీకు చెప్తాను. నైట్ మనం మినపప్పును మంచిగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని పొద్దున్నే దాన్ని క్లీన్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. వడలు ఎలా చేయాలో ప్రాసెస్ చెప్పా కదా, చేయరాని వాళ్ళు కూడా అలా చేసుకోండి. ఓకే, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి vada and chutney. Okay, bye friends. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Okay, bye friends.